Hello friends, welcome to my channel vihaankrishnavlogs. Friends, ఈరోజైతే మన ఛానల్లో వేడి వేడి ఆనియన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే బెంగళూరులో ఫుల్ రెయిన్ పడుతుందన్నమాట. సో అందుకనేసి నేనైతే ఆనియన్ పకోడీ చేశాను. అది ఎలా చేశాను, ఎంత సింపుల్గా చేశాను అనేది నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందైతే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ సింబల్ని కూడా కొట్టేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే సన్నగా పొడవుగా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 2 గరిటెలు శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. శనగపిండి మరీ ఎక్కువ యాడ్ చేసుకుంటే కొంచెం పిండి పిండిగా ఉంటుంది. సో అందుకనేసి కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత కొత్తిమీర కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది, చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా ఉంటే ఇంకా పుదీనా కూడా వేసుకోవచ్చు. అలానే కరివేపాకు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకొని ఆల్రెడీ కాచి కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని కూడా ఒక హాఫ్ గరిటె అయితే వేసుకోవాలి. మీరు శనగపిండి ఏ గరిటెతో అయితే వేసుకున్నారో దానికి హాఫ్ గరిటె అయితే వేసుకోవాలి ఆయిల్ కూడా. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలపాలి, ఒకేసారి వాటర్ అయితే యాడ్ చేసేయకూడదు. చూసారు కదా, ఇలా కొంచెం గట్టిగా కనుక మిక్స్ చేసుకుంటే మీకు పకోడీ చాలా క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు మెయిన్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట ఇలా గట్టిగా మనం పిండి కనుక మిక్స్ చేసి పెట్టుకుంటే. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకోవాలి. మనం దీన్ని మీడియం ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ ఉడకదన్నమాట లోపల. హై ఫ్లేమ్లో కనుక పెట్టేస్తే, అలానే సిమ్లో పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి నీట్గా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఎక్కువ టైం పట్టదండి, ఆనియన్స్ చాలా త్వరగా మనకి వేగిపోతాయి. సో చూసారు కదా, ఇలా బాగా వేగిన తర్వాత ఇలా క్రిస్పీగా దించేసుకుంటే మనం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేనైతే ఒకసారి వేసింది అయితే కొంచెం డార్క్గా తీసాను, ఇంకోసారి అయితే లైట్గా తీసాను. ఎందుకంటే మా హస్బెండ్కి నాకు ఒక్కోరు ఒక్కోలా తింటాం కదా. సో లైట్గా కాలిందైతే మా హస్బెండ్కి, కొంచెం డార్క్గా కాలిందైతే నాకు ఇష్టము. సో మనకి నచ్చినట్టుగా ఇంట్లోనే ఆనియన్ పకోడీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలానే పకోడీ ఇగురు కూడా చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు నేను షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much friends video watch చేస్తున్నందుకు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.